అన్న నమస్తే.
రేపు ఏం చేస్తారు?
రేపు స్వాతంత్ర దినోత్సవం అన్న. భారతదేశానికి స్వాతంత్రం
ఎందుకు స్వాతంత్రం?
పాకిస్తాన్ నుంచి, బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి ఒక రాజ్యాంగం రాసుకుని ఒక రాజ్యాంగం హక్కు అమలు చేసుకుంటూ మన రాజ్యాంగంలో మనం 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 అంతే మనంగా బతుకుతున్నాం అనే ఒక స్వాతంత్ర దినోత్సవం.
మనం సినిమా
జనవరి 26 ఏమి?
అది రిపబ్లిక్ డే అన్న.
రెండు సార్లు ఎందుకు?
రెండుసార్లు అది సైనికులు, రైతులు, అది నెంబర్ 1 అన్న, భారతదేశానికి నెంబర్ 1 అది. ఇది మనకి రాజకీయ పరంగా అంతే
రాజకీయ పరంగా.
అంటే ఏమైనా పండుగలు సంవత్సరానికి ఒకటేసారి చేసుకుంటాం, జెండా పండుగ రెండు సార్లు ఎందుకు చేసుకుంటాం?
చెబుతున్నా కదన్నా. ఒకటేమో గుండెల్లో నుంచి వచ్చేది, ఇదేమో ఒకటి బ్రిటిష్ వాళ్ళ నుంచి వచ్చింది. రెండు వేరు వేరు ఉంటాయి. ఇవాళ పాకిస్తాన్ వాళ్ళది అయింది కదా, ఏదో బాంబులు పేలినాయి అంట. వాళ్ళు ఎప్పుడు చూసినా కానీ ముందు రోజు ఏదో జెండా ఎగరేస్తారు, మాకు వచ్చింది స్వాతంత్రం అని జెండా ఎగరేశారు.
నీకు తెలిసిన కొంతమంది ఫ్రీడమ్ ఫైటర్ల పేరు.
ఫ్రీడమ్ ఫైటర్స్ పేరు చెప్పు. ఫ్రీడమ్ ఫైటర్స్
ఫ్రీడమ్ ఫైటర్స్ వాళ్ళు ఎవరు మనకు తెలియదు అన్న. మనకు తెలిసిన వాళ్ళల్లా ఒక్కడే అన్న, సుభాష్ చంద్రబోస్.
రామా.
దేశానికి ఒక ఆయుధం తయారు చేశాడు, ఒక ఆయుధాన్ని నిలబెట్టలేకుండా వెళ్ళిపోయాడు. అది ఒక్కటే బాధ అన్న. స్వాతంత్ర దినోత్సవం రోజు ఫస్ట్ గుర్తుకొచ్చేది ఆయన. తర్వాత మన తెలుగు ఫీలింగ్, తెలుగు గుర్తొచ్చేది పుణ్యభూమి నా దేశం పాట.
హీరోలు
అది పొద్దునే చిన్నప్పుడు 5వ తరగతి నుంచి విన్న పాట అది.
ఎన్టీఆర్ కూడా ఫ్రీడమ్ ఫైటరేనా?
అదే ఒక పాట గుర్తొచ్చిద్దన్న, పుణ్యభూమి నా దేశం. ఆ పాట గుర్తొచ్చింది కానీ ముందు గుర్తొచ్చేది ఎన్టీ రామారావు గారు. ఆయన అన్ని వేషాలు వేసాడు.
సినిమా హీరోలలో కొంతమంది ఫ్రీడమ్,
గాంధీ తాత వేషం కూడా సూపర్గా సెట్ అయింది దానిలో.
సినిమా హీరోలలో కొంతమంది ఫ్రీడమ్ ఫైటర్స్ పేరు.
సినిమా హీరోల్లో ఈ మధ్య కొద్దిగా అల్లు అర్జున్ కొద్దిగా ఫేమస్ అయ్యాడు
Freedom fighter.
Freedom fighter,
freedom ఫైటర్గా. ఇక తర్వాత కొద్దిగా మహేష్ బాబు కనబడబోతున్నాడు అని ఫీలింగ్ కనపడింది.
Pawan Kalyan, Pawan
Pawan Kalyan గారు రాజకీయ నాయకులన్నా, ఆయనకి ఇంకా తిరుగులేదు Andhra రాష్ట్రంలో.
freedom fighter కాదంటావు.
అది వేరే నాకు సినీ ఫీల్డ్ మర్చిపోనా నువ్వు రా పవన్ కళ్యాణ్ గారిని సినీ ఫీల్డ్ నుంచి మర్చిపో.
freedom fighter.
రాజకీయ నాయకుడిగా ఎదుగుతున్నాడు, కాబోయే ముఖ్యమంత్రి, పిఎం కూడా అయ్యే అవకాశం ఉంటుంది.
ఇదే ఈమె ఏ సినిమా, ఈమె ఎవరు? ఫ్రీడమ్ ఫైటర్ సినిమాలలో
ఇక మనకు అవన్నీ నువ్వేయో చూపించి అడగమాకన్నా, సరేనా?
హీరో ఎవరు?
మనకు చెబుతున్నా కదన్నా, చాలామందికి తెలీదు సుభాష్ చంద్రబోస్ అన్న.
ఇప్పుడు ఒక పేరు చెప్పినావు కదా, మరి గాల పేర్లు చెప్పు.
ఆయన పేరంటే గొక్కని చెబుతాం అది. వీళ్ళంతా మా కామన్ అన్న, చిన్న చిన్న వాళ్ళు పాపం చాలామంది ఉండారన్న.
చిన్న చిన్న ఆర్టిస్టుల
అదొకటి బాధేసిద్ది. ఆర్టిస్టులు కాదన్న, చాలా చేశారు మన తెలుగు వాళ్ళు కూడా. మన జాతీయ జెండా తయారు చేసింది కూడా మన తెలుగు ఆయన అంట. చాలామందికి తెలియదు, నాకు తెలీదు.
ఏదన్నా ఒక పాట పాడు, దేశభక్తి పాట.
దేశభక్తి పాట ఏం పాడమంటావు?
జెండా కలర్లు ఎన్ని ఉంటాయి చెప్పు.
3 కలర్లు అన్న.
ఏదేది?
ఏ మనకు ఎంతగా అడగకూడదు, నువ్వు చెప్పకూడదు అన్న.
చూస్తాం కదా ఇప్పటికి ఇట్లా జెండా ఎగరేసేటప్పుడు చిన్నప్పటి నుంచి ఏదో ఉంటుంది ఇట్లా జెండాలో.
అదే చెప్పకూడదన్నా, చెబుతుంది అదే కదా, చెప్పకూడదు. అదే అన్న, చక్రం, భూచక్రం, భూచక్రం అంట అన్న.
భూచక్రం, భూచక్రం.
మా పొంతులు అదే చెప్పాడన్న, మా పొంతులు అదే చెప్పాడన్న.
ఆ భూచక్రంకి ఎన్ని గీతలు ఉంటాయి?
అయ్యయ్యో 24 42 అన్నారన్న, ఎన్ననేది తెలియదు.
అసలు ఓలు ఎగరేస్తారు ఆగస్టు 15 జెండా?
ఓలు ఎగరేయాలి?
అది కామన్ అయిపోయిందన్న.
ఎవరి ఇంటిలలో వాళ్ళు ఎగిరేయాలి,
ఇప్పుడు ఏంటంటే
ఓలు ఎగరేయాలి.
ఎవరి ఇంటి దగ్గర వాళ్ళు.
వాడు ఒక 20 మంది కలిసారంటే వాళ్ళ పెద్దోడు ఎవడో ఆంటీ చేత ఎగరేస్తున్నారు. ఇంతకుముందు అట్లా ఉండేది కాదు. ఓ సంస్కారం, ఒక సంస్కృతి అన్నీ తెలిసిన ఒక మేధావి చేత ఆయనకు ఒక విలువ ఇచ్చేవాళ్ళు. ఒక జెండా ఎగరేస్తున్నాడంటే మన చిన్నప్పుడు అసలు ఒక ఫీలింగ్ ఉండేది. కానీ ఇప్పుడు గల్లీలో ఒకడు, ఆ గల్లీలో ఒకడు, ఈ గల్లీలో ఒకడు ఎగరేస్తున్నాడు అన్న.
ఎందుకు చాక్లెట్లా పంచుకుంటారా?
అదే చాక్లెట్లు చిన్నపిల్లలు పెంచేవాళ్ళు కదన్న, అది అట్లా ఉంది. గవర్నమెంట్ స్కూల్లో కూడా తక్కువ ఎగరేస్తున్నారు.
వైన్స్ కూడా బందేనా?
బంద్ అంటున్నారన్న వైన్స్.
ఎందుకట్లా?
అదే ఏమో మరి ఇప్పుడే బార్లు కట్టారన్న. రేపు బంద్ అని అనుకుంటా, ఇప్పుడే బార్లు కట్టారు జనం, ఇప్పుడే బార్లు కట్టారు.
ఎందుకు ఇప్పుడు ఈరోజు బంద్ లేని రేపు ఎందుకు బంద్ పెడతారు?
ఏమో మరి రేట్లు ఎక్కువగా అమ్ముకోవడానికో ఏమో మరి నాకు అర్థం కాలేదన్న. మరి రేపు బంద్ అన్నారని చెప్పేసి ఇప్పుడే వైన్ షాపులు కాడ చూస్తుంటే వచ్చేటప్పుడు దారిలో చూసాను 4-5 షాపులు కాడ ఫుల్గా ఉన్నారు. ఏంది ఎంతమంది జనం ఉన్నారు అర్థం కాలే, ఏంది ఎంతమంది ఎంతమంది. తర్వాత ఇప్పుడు ఏడకి వచ్చినాక అర్థమైంది రేపు స్వాతంత్ర దినోత్సవం కదా అని.
ఏమర్థమైంది?
అదన్న ఇప్పుడే అన్న ఒక అరగంట ముందే వచ్చాను.
ఎన్ని ఏళ్ళకి వచ్చింది స్వాతంత్రం?
స్వాతంత్రమా మనకు పగలే వచ్చింది అనుకుంటా అన్న.
స్వాతంత్రం
మీరు పుట్టాకనా?
పాకిస్తాన్ ఆడేమో నైట్ ఎగరేసాడు మనకు.
మీరు పుట్టాకనా పుట్టక ఉందా?
నేను పుట్టలేదన్న అప్పటికే, నేను 87 అన్న పుట్టింది.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది వచ్చి స్వాతంత్రం?
ఇప్పుడుగా 79 కదన్న, అంతేనా? 79 77 మనకన్నా 47 అంటున్నారన్న.
ఏ సంవత్సరంలో వచ్చింది?
48 మరి 47 తెలియదు కానీ 47 అంటున్నారన్న. అన్న అన్నారన్న.
అన్నారా తెలుసా? కొద్దిసేపు ఆలోచించిన పర్లేదు, కరెక్ట్.
ఆలోచించడానికి ఏ దానిలో ఉందన్న? ఏదైనా పాఠంలో ఉందా? నీకు స్వాతంత్రం వచ్చిందని ఇప్పుడున్న బుక్స్లో ఏదైనా పాఠంలో ఉందా?
లేదంటావా?
తెలుగే మర్చిపోతున్నారు. ఏ బుక్లో ఉందో చూపి. ఇప్పుడు నువ్వు వెళ్దాం స్కూల్కి వెళ్దాం, స్వాతంత్రం ఈ రోజు వచ్చింది అని ఒక బుక్లో చూపిస్తున్నారా? ఇంతకుముందు బుక్ మెయిన్ పేజీలో రాసేవాళ్ళు స్వాతంత్రం ఎవరు, కొంతమంది ముఖ్యమైన పేర్లు అన్నీ తెలుగు బుక్కుల్లో కానీ వాటిలో ఉండేవి. ఇప్పుడున్న పుస్తకాల్లో ఏడ ఉండే, గురువులు ఏడ నేర్పుతున్నారన్న? ఆ ఉద్దేశంతో చెప్పానన్న.